నా అనుకున్నవాడు అడిగినప్పుడు నాలో ఇంకొకమైనా మిగిలి ఉంది అర్పించడానికి అని అనిపిస్తుంది. ఎందుకంటే ప్రేమ అంటే అంతే. ఇచ్చే కొద్దీ ఇంకా ఇంకా ఇవ్వాలనిపిస్తుంది. ఆ రోజు కూడా నేను అదే చేశాను. కానీ ఆ రాత్రి తర్వాత అతను మాట్లాడిన మాటలకు గుండె బద్దలయింది. ఇది నా గతం కాదు. గాయం. ఒంట్లో నలతగా ఉంది. రేపటి కార్యక్రమానికి నేను రాలేనమ్మా అని నా కూతురు అనేసరికి కళ్ళు పెద్దవి చేసింది. ఒక్కసారిగా తింటున్న టిఫిన్ ప్లేట్ని దూరంగా నెట్టేసి నువ్వు రాకపోతే నాకా డాక్టర్ పట్టానే వద్దు. నీ కళ్ళ ముందు, కుదిరితే నీ చేతులతో డాక్టర్ పట్టా అందుకోవాలనేదే నా ఆశ అమ్మా! అలాంటిది నువ్వు లేకుండా నన్ను వెళ్ళమంటావేంటి? అని నెమ్మగిల్లిన కళ్ళతో నా కూతురు జాలిగా నా వైపు చూసేసరికి నా కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. ఆ మాటకి నా ఒంట్లో నలతపోయి రెట్టించిన ఉత్సాహం వచ్చింది. రేపు ఉదయాన్నే వెళ్తాలే అని అనేసరికి దూరంగా నెట్టేసిన టిఫిన్ ప్లేట్ని దగ్గరకు లాక్కొని ఇంకో దోశ వేయ్ అమ్మా అని సంతోషపడింది నా కూతురు. ఉదయాన్నే క్యాబ్ బుక్ చేసుకొని కాలేజీకి వెళ్ళిపోయాం. నాలాంటి అమ్మా అమ్మలు చాలామందే వచ్చారు. ఎట్టకేలకు తమ కల నెరవేరబోతుంది. తమ కూతుర్లను, కొడుకుల్ని చూసి మురిసిపోతున్నారు. భవిష్యత్ డాక్టర్లుగా తమ బిడ్డల్ని చూసుకునే ఆ ఉద్వేగ క్షణానికి చాలామంది కళ్ళు తడి అయ్యాయి. హర్షధ్వానాలు, చప్పట్లు, మేతలు మధ్య డాక్టర్ మైత్రి కిరణ్ అని పిలిచేసరికి నా కూతురు స్టేజ్ మీదికి వెళ్ళింది. ఆ కాసేపటికే శ్రీమతి మైత్రి అంటూ నన్ను కూడా స్టేజ్ మీదికి పిలిచారు. నా పేరు మైత్రి. ఆయన పేరు కిరణ్. మా ఇద్దరి ప్రేమకి ప్రతిరూపం కాబట్టి నా కూతురికి మైత్రి కిరణ్ అని పేరు పెట్టుకున్నాం. నా కూతురు కోరుకున్నట్లుగానే నా చేతులపై డాక్టర్ పట్టా అందుకుంది. ఆ క్షణంలో నన్ను గుండెలకు హత్తుకుని అది వదిలిన కన్నీళ్ళు చూశాక నాకు అనిపించింది, ఈ లోకంలో అమ్మ కంటే అదృష్ట దేవత ఉండదేమో అని. ఉబికి వస్తున్న ఆనందబాష్పాలు కడచేర్చేముందు కళ్ళ ముందు ఓ రూపం కనిపించింది. స్టేజికి ముందు వరుసలో కిరణ్ కనిపించాడు. ఒక్కసారిగా గుండె ఆగినంత పని అయింది. స్టేజిపైనే కుప్పకూలిపోయాను. అంతా అనుకున్నారు సంతోషం పట్టలేక తుళింపు వచ్చిందని. కానీ నాకు మాత్రం తెలుసు అది నా గతం తాలూకా గాయమని. నా కనుచూపుల్లో వణుకుని, గొంతులో బెదురుని గమనించిన నా కూతురికి విషయం అర్థమైంది. ఎదురుగా ఉన్న తన తండ్రిని గుర్తుపట్టింది. వెంటనే తన భుజం కాచి స్టేజ్ పక్కనే ఉన్న గదిలోకి తీసుకుని వెళ్ళింది.
కోలుకున్న కాసేపటి తర్వాత చెప్పింది. అతను వస్తున్నాడని నాకు తెలుసమ్మా. తన కూతురు వైదేహి కూడా నాతోనే డాక్టర్ చేసింది. వాళ్ళు వచ్చింది కూడా డాక్టర్ పట్టా పుచ్చుకోవడానికి అని చెప్పింది నా కూతురు. నా గతానికి సంబంధించిన ఏ రహస్యం నా కూతురి దగ్గర దాచలేదు. ఎందుకంటే నాది గతం కాదు గాయం. ఆ గాయానికి నాతోపాటు నా కూతురు కూడా భాగం. నీ తండ్రి ఎవడనే హేళనకు తాను సమాధానం చెప్పుకోలేకపోయినా తల్లిగా చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది. అందుకే కిరణ్ గురించి నా కూతురి దగ్గర ఏదీ దాచలేదు. ఏ రోజూ పల్లె వదిలి పట్టణం రాని నేను కార్పొరేట్ కంపెనీలో ఉన్నత ఉద్యోగం అంటే భవిష్యత్తుపై ఆశతో ధైర్యం చేసి సిటీకి వచ్చేశాను. అమ్మానాన్నలు కూడా ధైర్యం చెప్పి పంపించడంతో ఆఫీస్కి దగ్గర్లోనే హాస్టల్లో ఉండేదాన్ని. ఆఫీస్లో నాతోపాటు పనిచేసే శ్రీవల్లి, రీనాలే నా హాస్టల్ రూమ్ మేట్స్ కావడంతో అమలాపురంలో పుట్టిన పెరిగిన నేను ఈ సిటీ కల్చర్ అలవాట్లు పడటానికి పెద్దగా ఇబ్బంది పడలేదు. ఆఫీస్, హాస్టల్, నా ఇద్దరు స్నేహితులు ఇదే నా జీవితం. ఏడాది బాగానే గడిచిపోయింది. ఓ రోజు రీనాకి మరో కార్పొరేట్ కంపెనీ నుంచి మంచి ఆఫర్ వచ్చింది. ఇంటర్వ్యూకి వెళ్తే కూడా నన్ను తీసుకు వెళ్ళింది. అదే కంపెనీలో ఓపెనింగ్స్ ఉండడంతో నన్ను ప్రిఫర్ చేసింది. నా ఎడ్యుకేషన్కి సంబంధించిన సర్టిఫికెట్స్ అన్నీ తీసుకుని వెళ్ళాను. అందులో చాలా వరకు ఒరిజినల్స్ ఉన్నాయి. ఇంటర్వ్యూ పూర్తి చేశాను. తర్వాత కాల్ చేస్తాం అని అన్నారు. తిరిగి హాస్టల్ వచ్చేశాం. గదిలో వచ్చిన చాలా సేపటి తర్వాత బ్యాగ్ తీసి చూస్తే అందులో నా సర్టిఫికెట్స్కి సంబంధించిన ఫైల్ లేదు. అప్పుడు గుర్తొచ్చింది క్యాబ్లో ఆ ఫైల్ మర్చిపోయామని. అతి కష్టం మీద ఆ క్యాబ్ డ్రైవర్ని పట్టుకున్నాం. కానీ ఎన్ని విధాలుగా అడిగినా ఆ ఫైల్ గురించి తనకు తెలియదనే చెప్పాడు. చేసేది లేక తిరిగి హాస్టల్కి వచ్చేశాం. ఆ రోజు శుక్రవారం. సోమవారం రోజు ఇంటర్వ్యూకి రావాలని ఫోన్ వచ్చింది కంపెనీ నుంచి. ఏం చేయాలో తెలియలేదు. సర్టిఫికెట్స్ లేకపోవడంతో ఉద్యోగంపై ఆశలు వదిలేసుకున్నాం. సరిగ్గా ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మీ సర్టిఫికెట్స్ నాకు దొరికాయి మేడమ్. మీరు ఎక్కడున్నారో చెప్తే వచ్చి ఇస్తాను అని ఒకతను కాల్ చేశాడు. వెంటనే హాస్టల్ అడ్రస్ చెప్పాను. అరగంటలోనే సర్టిఫికెట్స్ ఉన్న ఫైల్తో నా ముందుకు ప్రత్యక్షం అయ్యాడు. అన్నీ సరిగ్గా చూసుకోండి మేడమ్ అని ఫైల్ నా చేతికి ఇచ్చేసరికి సంతోషం పట్టలేకపోయాను. చాలా thanks అండీ. రేపే నా ఇంటర్వ్యూ. టైంకి తెచ్చి ఇచ్చారు అని నా సంతోషాన్ని వ్యక్తం చేశాను. పర్లేదు మేడమ్. నెక్స్ట్ టైమ్ ఫైల్ పడేసే ముందు దాంట్లో ఫోన్ నెంబర్ రాసి పెట్టి పడేయండి. అప్పుడు నాకు కాలేజీల వెంట తిరగాల్సిన పని ఉండదు అని నవ్వుతూ అన్నాడతను. పాపం ఈ సర్టిఫికెట్స్ నాకు అందించడానికి అందులో ఉన్న కాలేజీలను కాంటాక్ట్ చేసి నా ఫోన్ నెంబర్ సంపాదించాడనేది అతడి మాటల్లో అర్థం అతడి చమత్కారం చూసి నాకు నవ్వు వచ్చింది. సరే వెళ్తానండీ. మీ పేరు మైత్రి అని నాకు తెలుసు మరి నా పేరు అడగరా అని అన్నాడు. నా పేరు ఎలా తెలుసు అని అడిగేసరికి మీ సర్టిఫికెట్లో చూశానులెండి అని చమత్కరించాడు. అయ్యో సరే అండీ. ఇంతకీ మీ పేరేంటి అని అడిగాను. నా పేరు కిరణ్. మాది కూడా మీ పక్క ఊరే. డిగ్రీ పట్టా పుచ్చుకుని పొట్ట కూటికోసం పట్టణం వచ్చా. జాబ్ ట్రయల్స్లో ఉన్నా అంటూ అతని వివరాలన్నీ చకచకా చెప్పేశాడు. వెళ్తూ వెళ్తూ మీ ఆఫీసులో ఏదైనా జాబ్ ఉంటే చెప్పండి మేడమ్ అని ఫోన్ నెంబర్ ఇచ్చాడు. ఆ మరుసటి రోజే నేను రీనా ఇంటర్వ్యూకి వెళ్ళాం. బట్ తాను సెలెక్ట్ అయింది. నాకు సారీ చెప్పేశారు. దాంతో నేను మళ్ళీ నా పాత ఉద్యోగానికి వచ్చేశాను. ఆ తర్వాత కొన్నాళ్ళకు మా కంపెనీలోనే ఫ్రెషర్స్కి ఓపెనింగ్స్ ఉండడంతో నాకు కిరణ్ గుర్తొచ్చాడు. రెజ్యూమ్ పంపమని కాల్ చేశాను. క్షణంలో పంపాడు. అనుకోకుండానే కిరణ్కి మా ఆఫీసులోనే ఉద్యోగం వచ్చింది. ఇద్దరికీ ఒకే ఆఫీసు కావడంతో రోజూ కలుసుకునేవాళ్ళం. మాట్లాడుకునేవాళ్ళం. తాను చాలా బాగా వంట చేస్తాడు. నా కోసం ఓ ముద్ద ఎక్కువగానే వేసుకు వచ్చేవాడు. రోజూ అతని మాటలకే కాదు అతని వంటలకూ ఫిదా అయిపోయా. కొన్నాళ్ళకు కిరణ్ నాకు బాగా నచ్చేశాడు. కులాల పట్టింపులు, స్థాయి భేదాలను పట్టించుకోడనే నమ్మకంతో అతనిపై ఇష్టాన్ని పెంచుకున్నాను. కానీ అతనికి చెప్పడానికి ధైర్యం చాలట్లేదు. ఓ రోజు ఆఫీసులో ఉండగా చాలా టెన్షన్ పడుతూ కనిపించాడు. ఏమైందని దగ్గరకు వెళ్ళి అడిగాను. ఫ్యామిలీ ప్రాబ్లమ్ అని అన్నాడు. అప్పుడు నాకు అర్థమయింది. నన్ను తన ఫ్యామిలీ అని అనుకుంటే తన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ని నాతో షేర్ చేసుకునే వాడు కదా అని. అందుకే మరో మాట మాట్లాడకుండా వెనక్కు తిరుగుతుంటే ఒక నిమిషం అని అన్నాడు. వెనక్కి తిరిగి చూసేసరికి నా కళ్ళల్లోకి చూస్తూ నన్ను పెళ్ళి చేసుకుంటావా అని అడిగాడు. ఆ క్షణంలో నాకు నో చెప్పడానికి కారణం కనిపించలేదు. పైగా నా నుంచి వెళ్ళాల్సిన మాట తన నుంచి రావడంతో సంతోషంతో ఉప్పొంగిపోయాను. అది ఆఫీస్ అయిపోయింది కాబట్టి తన కౌగిట్లో వాలకుండా ఉండిపోయానన్నమాటే కానీ నా అంగీకారాన్ని కళ్ళల్లోనే చూపించాను. అదే వారంలో రీనా పెళ్ళికి ఇద్దరం కలిసి వైజాగ్ వెళ్ళాల్సి వచ్చింది. నాకు సముద్రం అంటే పిచ్చ ఇష్టం. నా మనసుకు నచ్చిన మనిషితో కలిసి సముద్రపు అలలతో సేద తీరతానని ఎప్పుడూ అనుకోలేదు. కలగాని ఆ కల కళ్ళ ముందే ప్రత్యక్షమయింది. రీనా మా కోరికగా వైజాగ్ హోటల్లో రూమ్స్ బుక్ చేసింది. ఎదురెదురుగానే వేరు వేరు గదుల్లో ఉన్నాం. తెల్లవారితే రీనా పెళ్ళి. తొందరగానే పడుకుని ఉదయమే పెళ్ళి మండపానికి వెళ్ళాలనేది మా ప్లాన్. కానీ అన్నీ అనుకున్నట్లుగానే జరిగితే అది జీవితం ఎందుకవుతుంది?
రాత్రి అయ్యేసరికి ఇద్దరం కలిసి డిన్నర్ చేసి సముద్రపు అలల్ని పలకరించడానికి బీచ్ లో అడుగులు వేస్తుంటూ వెళ్ళాం. అడుగులు ముందుకు పడుతూనే వున్నాయి. నడిచే దూరం పెరుగుతుంది కానీ వెనక్కి రావాలనిపించలేదు. ఇద్దరికీ మనసు విప్పి చాలా విషయాలు చెప్పుకున్నాం. సరే హోటల్ కి వెళ్ళిపోదాం ఉదయాన పెళ్ళికి వెళ్ళాలి కదా అని గుర్తు చేశాడు కిరణ్. సరేనని ఇద్దరం కలిసి హోటల్ రూమ్ కి వెళ్ళిపోయాం. బెడ్ రూమ్ కర్టెన్ తీసి చూస్తే కిరణ్ తో నేను నడిచి వెళ్ళిన ఆ అడుగులే నా మనసుకి తాకుతున్నాయి. అంతలో కాలింగ్ బెల్ మోగింది. గుండె జల్లుమంది. నేను కిరణ్ ని అని అనేసరికి ఆత్రుతగా వెళ్ళి తలుపు తీశాను. లోపలికి రావచ్చా అని అడిగాడు. మౌనంగా ఉండిపోయాను. అతని అడుగులు నా గది తలుపుల్ని దాటేశాయి. ఏంటి అని అడిగాను. ఏం లేదు గదిలోకి వెళ్ళి కర్టెన్ ఓపెన్ చేసి చూస్తే మనం అడుగులు వేసుకుంటూ వెళ్ళిన ఆ సముద్రపు అలలే పలకరిస్తున్నాయి అని అన్నాడు. ఆ మాటతో నాకు ఇద్దరి మనసులు ఒకేలా ఆలోచిస్తున్నాయేంటి? ప్రేమంటే ఇంతేనేమో అనుకున్నా. ఆ కాసేపటికే తన స్పర్శ నా తనువుని తాకింది. ఆ స్పర్శకి కూడా ఒక భాష వుంటుందని, అది నాతో ఏదో చెప్పాలని అనుకుంటుందని నాకు అప్పుడే తెలిసింది. అతని తొలి స్పర్శ. కొన్ని భావాలను పంచుకోవాలంటే మాట కంటే స్పర్శ ద్వారానే బాగా చెప్పగలం అని ఆ ఏకాంతంలో మౌనంగానే మాట్లాడుకున్నాయి మా శరీరాలు. తొందరగా పడుకుని ఉదయాన్నే లేచి పెళ్ళికి వెళ్ళాలనుకున్నా ఆ ప్రయత్నం ఫలించలేదు. ఆ రాత్రంతా ఒక జ్ఞాపకంగా మిగిలిపోవాలని ప్రతి క్షణాన్ని పలకరిస్తూనే వున్నాం. అది నాకు తొలి అనుభవం. రాత్రి సమయంలో నా కన్నీటిధార అతని చెంపను తాకింది. కానీ అతని కళ్ళలో మాత్రం ఏదో కావాలన్న ఆరాటం, ఇంకేదో లేదన్న అసంతృప్తి కనిపించింది. ఒక్కసారి కాదు ఆ రాత్రి కలిసిన మూడుసార్లు కూడా అతనిలో అదే అసంతృప్తి. అదే నిరాశ. ఆ క్షణంలో నోటి మాటలకంటే కంటి భాషలే ఎక్కువ మాట్లాడతాయి కాబట్టి కళ్ళతోనే అడిగాను. ఏమీ లేదు అన్నట్లుగా అతని స్పర్శతోనే సమాధానం ఇచ్చాడు. తను అడగాలే కానీ ఏదైనా ఇవ్వాలని తపించే స్థితిలో ఉన్నా నేను. తనకోసం సర్వస్వం అర్పించానని సంబరపడ్డా. తెల్లారేసరికి తను నా పక్కన లేడు. పెళ్ళి మండపం నుంచి నేను పెళ్ళి మండపంలో వున్నాను. నువ్వు ఆటోలో వచ్చెయ్ అని కాల్ చేశాడు. నాకొక్కసారిగా ఏమైందో అర్థం కాలేదు. ఆ తర్వాత కంగారుగా పెళ్ళి మండపానికి వెళ్ళాను. రీనా పెళ్ళికోసం కాదు కిరణ్ ని కలవడం కోసం.
అతను నా వైపు చూడాలని కూడా ఇష్టపడలేదు. ఒక్కసారిగా నాకు గుండె ఆగిపోయినంత పని అయింది. ఏమైందని చాలాసార్లు అడిగాను. తనను తప్పించుకోవడానికే ప్రయత్నించాడు. పెళ్ళి మండపంలో అతన్ని గట్టిగా నిలదీసి అడిగే అవకాశం నాకు దొరకలేదు. తిరిగి హోటల్ గదికి వచ్చిన తర్వాత కిరణ్ ని పట్టుకుని గట్టిగా ఏడుస్తూ అడిగాను. ఏమైందో చెప్పు. నేనేం తప్పు చేశానో చెప్పు అని. అప్పుడు అతని సమాధానం విన్న తర్వాత నా గుండె ముక్కలైపోయింది. తప్పు చేసింది నువ్వు కాదు నేను. నువ్వు వర్జిన్ వి కాదు. కన్యవి కానే కాదు అని అన్నాడు. కిరణ్ మాటకి ఒక్కసారిగా కుప్పకూలిపోయాను. సర్వస్వం అనుకున్న వాడే శీలపరీక్ష పెట్టాడని నా గుండె తట్టుకోలేకపోయింది. నన్ను కనిపెంచిన అమ్మానాన్నలపై ఒట్టు నాకు ఇదే తొలి అనుభవం అని సిగ్గు విడిచి చెప్పాను. కాళ్ళపై పడి వేడుకున్నాను. కానీ అతను కనికరించలేదు. నువ్వు కన్యవే అయితే తొలిరాత్రి అనుభవం ఇలా ఉండదు. కన్నెపొర అనుభవం చాలా కలగలేదు. రక్తస్రావం జరగలేదు అంటూ చెప్పుకోవడానికి సిగ్గు అనిపించేట్లుగా నా శరీర భాగాల గురించి దారుణంగా మాట్లాడాడు. ఆ క్షణంలోనే నేను శారీరకంగా చనిపోయాను. వెంటనే బ్యాగ్ సర్దుకుని హాస్టలుకి వచ్చేశాను ఒంటరిగానే. తగిలిన గాయం నుంచి బయటకు రావాలని ఎంత ప్రయత్నించినా కిరణ్ మాటలే నన్ను కాల్చేశాయి. నాపై నాకే అనుమానం మొదలయింది. వెళ్ళి డాక్టర్ని కలిశాను. ఆమె చెప్పిన మాట విని నాపై నాకు కలిగిన అనుమానాలు పటాపంచలయ్యాయి. అందరికీ తొలిరాత్రి అనుభవం ఒకేలా ఉంటుందని చెప్పలేము. వారి వారి శరీర తత్వాన్ని బట్టి ఉంటుంది. కన్నెపొర అనేది సైకిల్ తొక్కడంవల్ల, ఆటలు ఆడడం వల్ల, ప్రమాదం సమయంలోనూ పోవచ్చు. అయినా శరీరానికి కొలతలు బట్టి కాపురం చేయాలనుకునే మూర్ఖుడికి ఇవి చెప్పలేం. చెప్పినా అర్థం కావు. మన ప్రయత్నం వ్యర్థం అని డాక్టర్ చెప్పిన మాటలకి నాపై నాకు నమ్మకం కలిగింది. నా దేహాన్ని నేను గుడి అనుకున్నాను. అతను మాత్రం సత్రం అనుకున్నాడు. పూజలందిస్తాననే నేను పవిత్రంగా ఉన్నాను. కానీ అతను మాత్రం మలినంగా భావించాడని అర్థమయింది. మళ్ళీ తన కంటికి కనిపించలేదు. ఆ రాత్రి జరిగిన తప్పు నాకు శాపం అవుతుందని అనుకున్నాను. కానీ నా కూతురు మైత్రి కిరణ్ నా కడుపులో పడి వరంగా మారింది. ఈ రోజు డాక్టరయింది. ఆ ఎదురుగా కూర్చున్నాడే కిరణ్. అతని సంకుచిత మనస్తత్వానికి తర్వాత కూడా సమాధానం దొరకలేదు. తన కూతుర్ని డాక్టర్ని చేశాడు కానీ. తన భార్యకి భర్త కాలేకపోయాడు. ఎందుకంటే పెళ్ళయిన కొన్నాళ్ళకే అతన్ని వదిలేసి వెళ్ళిపోయింది. కారణం ఏమై ఉంటుందో చెప్పాల్సిన పనిలేదనుకుంటా. నా విషయంలో చదువుకున్న మూర్ఖుడి అజ్ఞానం ఆమె విషయంలో అనుమానంగా మారింది. అందుకే భరించలేక భర్తతో పాటు బిడ్డను వదిలేసి వెళ్ళిపోయిందామె. చివరగా ఒక మాట. నేను అతనికి లొంగి ఓడిపోవచ్చు. కానీ అతను నన్ను లొంగదీసుకుని ఓడిపోయాడు. నేను పవిత్రంగా ఉన్నాను. నా ప్రేమలో పవిత్రంగా ఉంది. అందుకే మా రక్తం పంచుకుని పుట్టిన నా కూతురికి మైత్రి కిరణ్ అని పేరు పెట్టా. సిగ్గుతో కాదు. నా కూతురు అనే గర్వంతో.